SANGAREDDY జిల్లా పటాన్ నియోజకవర్గం పరిధిలోని రుద్రారం గ్రామపంచాయతీ ఆవరణలో ఎంపీఓ హరిశంకర్ గౌడ్, ఈవో రాజ్ కుమార్ ఆధ్వర్యంలో తోషిబా పారిశ్రామిక యజమాన్యం సహాయ సహకారంతో ప్రభుత్వ పాఠశాలకు, అంగన్వాడీలకు, ప్రాథమిక హెల్త్ సెంటర్లకు సంబంధించిన సామాగ్రిని అందజేసిన తోషిబా ఎలక్ట్రికల్ లిమిటెడ్ కంపెనీ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మాజీ మండల స్పెషల్ అధికారి హరిశంకర్ గౌడ్, సర్పంచ్ సుధీర్ రెడ్డి, ఎంపీటీసీలు మన్నె రాజు, హరిప్రసాద్ రెడ్డి విచ్చేసి కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ Toshiba managing director Moto, general manager Ramakrishna మరియు తోషిబా సిఎస్ఆర్ నిధుల సహాయ సహకారాలతో గ్రామ అభివృద్ధి కోసం ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల, జిల్లా పరిషత్ పాఠశాలలో ఇరవై రెండు సీసీ కెమెరాలను, పిల్లలు కూర్చోడానికి స్కూల్ బల్లలు, కంప్యూటర్స్, అంగన్వాడీ సెంటర్లకు వంట సామాగ్రిని, ప్రాథమిక హెల్త్ సెంటర్కు శుద్ధి చేసే త్రాగునీరు యంత్రాన్ని అందజేశారు. విద్యార్థి విద్యార్థినులకు స్కూల్ యూనిఫామ్ అందజేసి అనంతరం వారు మాట్లాడుతూ విద్యార్థులు బాగా చదువుకుని ఉన్నత స్థాయిలో ఉండాలని, రుద్రారం గ్రామంలో చదువుకున్న విద్యార్థులు ఉద్యోగాలు సాధించాలని అన్నారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ సుధీర్ రెడ్డి, పీఏసీఎస్ చైర్మన్ పాండు, ఎంపీటీసీలు మన్నే రాజు, హరిప్రసాద్ రెడ్డి మరియు పాలకమండలి తోషిబా పరిశ్రమ యాజమాన్యానికి శాలువాతో ఘనంగా సన్మానించారు. తోషిబా పరిశ్రమ యాజమాన్యం సహాయ సహకారాలు ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తోషిబా యాజమాన్యం మరియు ఎంపీఓ హరిశంకర్ గౌడ్, ఈవో రాజ్ కుమార్, తాజా మాజీ సర్పంచ్ సుధీర్ రెడ్డి, ఎంపీటీసీలు మన్నె రాజు, హరిప్రసాద్ రెడ్డి, పాలకమండలి సభ్యులు, గ్రామ పంచాయతీ సిబ్బంది, జిల్లా పరిషత్ పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, ప్రాథమిక హెల్త్ సెంటర్ డాక్టర్లు, అంగన్వాడీ సెంటర్ ఆశ వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
పిల్లలు ఉండాలా, మన గ్రామ పిల్లలు ఉండాలా, వాళ్ళు ఆరోగ్యంగా ఉంటే పిల్లలు స్కూల్కి వెళ్తారు, చదువుకుని కొంచెం బాగుపడతారని చెప్పేసి మనం ఎక్కడో బయట పోయి చేయొచ్చు. మేము ఒక సీఎం కాన్స్టిట్యున్సీ లేకపోతే లేకపోతే ఎమ్మెల్యే గారు ఊర్లోనే ఎక్కడైనా చేయొచ్చు. కానీ మా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇక్కడనే ఇస్తున్నాం, ఎందుకంటే మన ప్రాంతంలో మనకు డెవలప్మెంట్ కావాలి అని చెప్పి ఉద్దేశంతో ఏ మెటీరియల్ అయితే ఇచ్చామో ఈ మెటీరియల్ని పూర్తిగా మీరు సద్వినియోగం చేసుకోండి. తర్వాత మీరు ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే అడగండి. ఇది పక్క పడేసి దీనికి కనీసం మినిమం మెయింటెనెన్స్ మీకు మూడు ఆర్ఓ ప్లాంట్ కట్టించినాము. మీరు మూడు ఆర్ఓ ప్లాంట్ ఆపరేట్ చేస్తున్నారు లేదు నాకు తెలియదు.
మూడు ఆర్ఓ ప్లాంట్లు అంటే మీ ఊర్లో ఎవరు కూడా బయట నుంచి వాటర్ కొనుక్కోవాల్సిన అవసరం లేదు. అంటే మీకు చక్కగా ప్యూరిఫైడ్ వాటర్, మంచి డ్రింకింగ్ వాటర్ మీకు అవైలబిలిటీ ఉన్నట్టే. అయితే దాని మెయింటెనెన్స్ గురించి ఏది ఫ్రీగా రాదు కనుక మినిమం ఛార్జ్ ఏదో పెట్టుకుని మీరు రన్ చేసుకోండి. సో that మీకు ఆ మెయింటెనెన్స్ కలిసి వస్తుంది. ప్రజలందరికీ కూడా, ఊర్లో వాళ్ళందరికీ కూడా మంచి వాటర్ దొరుకుతుంది. అందులో మా ఎంప్లాయీస్ కూడా ఉంటారు, మీ ఊర్లో అందరూ ఉంటారు, అందరికీ బెనిఫిషియల్ అవుతుంది అని ఉద్దేశం ఇచ్చింది. ఏదైతే ఇస్తున్నామో ఇవన్నీ కూడా గ్రామాన్ని దృష్టిలో పెట్టుకుని మన సర్పంచ్, మన మహిపాల్ రెడ్డి గారు, పాండే గారు వీళ్ళందరూ కూడా ఎప్పుడూ కంటిన్యూస్గా మమ్మల్ని అడుగుతూ ఉంటారు గ్రామానికి ఏదైనా చేయాలని. వీటిని దృష్టిలో పెట్టుకుని చేస్తున్నారు. ప్లస్ నేను టీచర్లు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ప్రతి ఇంట్లోని ఆడపిల్ల చదువుకుంటే ఖచ్చితంగా ఆ ఇల్లు డెవలప్ అవుతుంది. మొగడు చదువుకుంటే అవుతుందని నేను అన్నాను. ఎందుకంటే మొగడు మొగడు చదువుకున్నా కూడా వ్యసనాలకు బానిసై పాడు చేసుకునే వ్యవహారాలు ఉంటాయి. కానీ ఒక ఆడపిల్ల చదివితే ఆ ఇల్లు ఖచ్చితంగా డెవలప్ అవుతుంది. మీరు ఖచ్చితంగా ఆడపిల్లల మీద చదువు మీద దృష్టి పెట్టండి. ఆడపిల్లలు పూర్తిగా చదువుకున్న వాళ్ళు స్కూల్ స్టడీస్తో ఆగిపోకూడదు. వాళ్ళు ఇంటర్ చదవాలా, ఇంజనీరింగ్ చదవాలా, డాక్టర్ చదవాలా, లేకపోతే లాయర్ చదవాలా. వాళ్ళు పెద్ద పోస్టుల్లోకి వెళ్ళి పెద్ద పొజిషన్లోకి వెళ్ళగలిగితే మనం ఖచ్చితంగా ఈ గ్రామము ఇంకొక మనం బంజారాహిల్స్ ఇప్పుడు ఎలాగుంది, బంజారాహిల్స్లో కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఆశ్రమం నుండి బిల్డింగ్లు కట్టి ఎలా ఉన్నా మన ఊరు అంతా సో విద్యావంతులు ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, లాయర్స్ ఉన్నారు, ఇంజనీర్స్ ఉన్నారు అని మన ఊర్లో మన పెద్దలు, మన సర్పంచ్ వీళ్ళందరూ చెప్పుకుంటారు గర్వంగా. అందుగురించి మీరు పిల్లల్ని తీర్చిదిద్దాల్సిన బాధ్యత మీకు ఉంది. దయచేసి మీరు పిల్లల్ని చదివించి ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
Where uh, uh, Toshiba uh, gift uh, for this school. Uh, uh, we hope to uh, uh, all of you uh, enjoy and uh, study uh, in uh, good uh, in school days. So, uh, uh, it, it is my uh, Toshiba's pleasure uh, for uh,
కొన్ని హెల్త్ డిపార్ట్మెంట్ వారికి ఫర్నిచర్ మరియు అంగన్వాడీ వారికి వంట పాత్రలు, మూడు ఆరో ప్లాంట్లు, జెడ్పిహెచ్ఎస్ స్కూల్కు కెమెరాలు, యూనిఫామ్, చైర్స్ ఒక six hundred, computer, L E D T Vs ఇవి డిస్ట్రిబ్యూషన్ చేయడానికి ఇచ్చేసిన మన గౌరవ ఎండి గారు మారుమోటో గారు మరియు రామకృష్ణ గారు, సురేష్ సారు, రాజా సార్ గారు, ఇక్కడ మన గౌరవ మాజీ సర్పంచ్ గారు సుధీర్రెడ్డి గారు మరియు పిఎసిఎస్సి చైర్మన్ పాండు గారు, ఎంపీటీసీ రాజు గారు మరియు హరిప్రసాద్ రెడ్డి గారు, ఇక్కడ విచ్చేసిన హెడ్ మాస్టర్స్, అంగన్వాడీ టీచర్స్ మరియు హెల్త్ డిపార్ట్మెంట్ వారికి పేరు పేరున ధన్యవాదాలు. We are very thankful, sir. We are giving our education system and our గ్రామ పంచాయత్ taking very heartful thank you, sir. అంటే ఇప్పుడు మనకి ఎట్లా అయిపోయిందంటే, ఇప్పుడు ఇప్పుడు మన మాజీ వీళ్ళు ఉన్నారు POLITICAL లీడర్స్, వాళ్ళ ద్వారానే మనకి ఇవన్నీ వస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళు లేనిది మనకి ఇది ఏది రాదు. ఇంకా మోటివేట్ చేసి ఇంతగానో ఇన్ని కోట్ల మనకి ఫండింగ్ వస్తుందంటే ఇది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఒక హెల్త్ హాస్పిటల్ కట్టించాము మరియు ఇంకా మూడు ఆర్ఓ ప్లాంట్స్, ట్యాంకర్లు, ట్రాలీస్, మాకు కూడా గ్రామ పంచాయతీ చాలా చేస్తుంది. స్కూల్స్ కానీ ఇవన్నీ చేస్తున్నారు. ఇవన్నీ సాధ్యమైందంటే మన గౌరవ సభ్యులు మరియు మన ఎమ్మెల్యే గారి సహకారంతో ఇవన్నీ జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మనకి ఇప్పుడు కొత్త ఇప్పుడు మనకు కొన్ని ఇచ్చేది ఉన్నది ఇంకా ఆటోలు, ఈవీ ఆటోస్ వచ్చాయి, రిజిస్ట్రేషన్ అయిపోయినాయి. మన త్వరలోనే మనకు ఈవీ ఆటోస్ మరియు వర్మి కంపోస్ట్ దానికి ఒక షెడ్ కూడా ఇస్తున్నారు. అవి కూడా గౌరవ ఎమ్మెల్యే మనకు ఈవీ ఆటోస్ మరియు వర్మి కంపోస్ట్ దానికి ఒక షెడ్ కూడా ఇస్తున్నారు. అవి కూడా గౌరవ ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారితో మాట్లాడి టైం తీసుకొని దాన్ని కూడా డిస్ట్రిబ్యూషన్ త్వరలోనే పెట్టుకుంటాము. We are thank you, sir.
వచ్చి దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయ్యింది. నేను రాగానే మన తోషిబా కంపెనీ నుండి మన పిల్లలకి డ్యూయల్ డెస్క్ ప్రొవైడ్ చేస్తానంటున్నారు మేడం, మరి మీరు విల్లింగ్ ఉన్నారా అని అంటే ఆల్రెడీ నాకు అప్పటికే వేరే దగ్గర నుండి ప్రొవిజన్ వచ్చింది. అయినప్పటికీ కూడా గతంలో ఉన్న హెచ్ఎం మేడం గారు అడిగారట, మేడం ఇస్తా అన్నప్పుడు మనం వద్దనడం ఎందుకు అని అంటే ఆ విధంగా మీరు డ్యూయల్ డెస్క్ మా విద్యార్థులకు ప్రొవైడ్ చేయడం చాలా ఆనందం అనిపించింది సార్. అదే కాకుండా మొన్న రీసెంట్ గా కూడా మళ్ళీ వచ్చి మీకు పాఠశాలకు ఏవైనా ప్రొవిజన్ కావాల్సి ఉంటే చెప్పండి, మా తరఫున మేము చేయగలుగుతారనేసి మాకు ఈవో సార్ అడగడం జరిగింది. మాకు రీసెంట్ గా వాచ్మెన్ పోస్ట్ వెకేట్ అవ్వడం వల్ల పాఠశాలకి సెక్యూరిటీ లేకుండా కొంత ఇబ్బంది ఎదుర్కోవాల్సి వచ్చింది. కాబట్టి మాకు సీసీటీవీ కెమెరాస్ ప్రొవైడ్ చేయండి సార్ అంటే ఓవరాల్ గా ట్వంటీ టూ కెమెరాస్ తో మాకు పాఠశాలకి ఇరవై రెండు కెమెరాలు ప్రతి డైరెక్షన్ లో కూడా పెట్టించడం జరిగింది సార్. అది మీరు మాకు చేసిన చాలా గ్రేట్ ఆపర్చునిటీ సార్. ఎందుకంటే ఒక వాచ్మెన్ ఉంటే ఆ సెక్యూరిటీ వేరు ఉంటది, వాచ్మెన్ పోయాక మేము ఎలా మేనేజ్ చేయాలనుకుంటున్న సమయం.
మీరు అడగడము, మీరు ఆ ప్రొవిజన్ కల్పించడం అనేది మాకు మాత్రం చాలా ఇబ్బందుల నుండి తప్పించిన పని అయింది సార్. అదేవిధంగా ఇంకా మా రిక్వెస్ట్ మీద మా విద్యార్థులకి ఒక స్పోర్ట్స్ యూనిఫామ్, అంటే వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ ఒక స్పోర్ట్స్ యూనిఫామ్ ఉంటే బాగుంటుందన్న ఒక కాన్సెప్ట్ మీ ముందు పెడితే మీరు త్రీ హండ్రెడ్ మెంబర్స్ చిల్డ్రన్స్కి స్పోర్ట్స్ యూనిఫామ్ ప్రొవైడ్ చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. దీనికి మా పాఠశాల బృందం తరఫున, మా విద్యార్థులందరి తరఫున కూడా మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా వన్ మోర్ రిక్వెస్ట్ సార్, మీ సీసీటీవీ కెమెరాలు ప్రొవైడ్ చేసినప్పటికీ కూడా ఏదైనా మ్యాన్ పవర్ అనేది, I mean salary provide చేయగలిగితే, ఒక వాచ్మెన్ని మాకు ప్రొవైడ్ చేస్తే కొంచెం సెక్యూరిటీ బలంగా ఉంటుందని ఆశిస్తున్నాను. ఏదైనా మీకు అలాంటి ఆపర్చునిటీ ఉంటే కనుక సరే ఆలోచన చేయండి sir. Thank you, thank you so much.
M P Shankar Goud గారు, అదేవిధంగా తోషిబా యజమాని గారు, ఈ డైరెక్టర్ గారు, అదేవిధంగా మన జిఎం గారు రామకృష్ణ గారు, రాజా సార్, సురేష్ బాబు సార్, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి నాతోటి మాజీ ఎంపీటీసీలు హరిప్రసాద్ రెడ్డి మండలాజ్ గారు, అదేవిధంగా పిఎస్సీ చైర్మన్ గాయత్రి పాండు గారు, మరియు మాజీ వార్డు మెంబర్లు, సెక్రటరీ, గ్రామ పంచాయతీ సిబ్బంది, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రధాన ఉపాధ్యాయులు, జెడ్పీహెచ్ఎస్, యూపీఎస్ విద్యార్థిని విద్యార్థులు, మరియు మన హాస్పిటల్ వారు డాక్టర్ గారు, ఏఎన్ఎం గారు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తోషిబా కంపెనీ మన రుద్రారం గ్రామంలో ఉంది. వారు గత ఐదు సంవత్సరాల నుంచి కూడా మన గ్రామానికి ఎంతో సహాయ సహకారాలు అందించారు. వారికి ప్రత్యేకంగా మా గ్రామం తరఫున వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనకి గతంలో కోవిడ్ టైంలో ఇప్పుడు మన టెన్త్ క్లాస్ పిల్లలకు, నైన్త్ క్లాస్ పిల్లలకు కూడా ట్యాబులు అప్పుడు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మన యూపీఎస్ రోడ్డు మీద లాట్రిన్స్, బాత్రూమ్స్, మళ్ళీ ఒక రూమ్ కూడా గది నిర్మించారు. అదేవిధంగా మనకు నాలుగైదు ఆటోలు ఇచ్చారు, రెండు ట్రాక్టర్లు, ట్యాంకర్లు, మరియు మన బస్తీ దవాఖానా కూడా అక్కడ మైసమ్మ గుడి దగ్గర కూడా వాళ్ళు యాభై లక్షలతోని అది కూడా నిర్మించడం జరిగింది. అదేవిధంగా పిల్లలకు కూడా స్కూల్ డ్రెస్ మరియు అంగన్వాడీలకు వాళ్ళకు వంట సామాగ్రి, మన మన హాస్పిటల్ ఓపెనింగ్ వచ్చినప్పుడు మన జిఎం రామకృష్ణ గారిని అక్కడ ఫెసిలిటీ కొద్దిగా ఫర్నిచర్ కూడా లేదని చెప్తే కూడా వాళ్ళు వెంబడే పరిష్కరించి అవి కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. మరియు ఇంకెన్నెన్నో కూడా ముందు ముందు కూడా మీరు ఇదే విధంగా మన గ్రామం పైన మంచి ఉద్దేశంతో మన గ్రామాన్ని ఇంకెక్కడో ముందుకు ఆదర్శ గ్రామంగా తీసుకెళ్లేందుకు వారి యొక్క సహాయ సహకారాలు కూడా ఎప్పుడూ ఉండాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా తోషిబా కంపెనీలో కూడా గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఆ పర్మనెంట్ ఉద్యోగస్తులను పది మంది వరకు తీసుకున్నారు. మరియు ముందు కూడా ఇంకో పది మందిని తీసుకోవాలని చెప్పి మేము వారి యజమాన్యాన్ని మా గ్రామం తరఫున వారికి కోరుకుంటున్నాము. మరియు ప్రత్యేకంగా ఇప్పుడు మన గ్రామము ఇంకొకటి మన ఏంటంటే చిన్నది వర్మీ కాంపోస్ట్ కూడా వాళ్ళు సిఎస్ఆర్ కింద ప్రొవైడ్ చేసారు. అది కూడా వర్క్ నడుస్తుంది. దాంతో కూడా మన గ్రామంలో చెత్త పారిశుద్ధ్య కార్యక్రమం గురించి కూడా చాలా మనకి ఇబ్బంది లేకుండా కూడా జరుగుతుంది. కావున వారికి మరొకసారి గ్రామం తరఫున మన సార్లందరికీ కూడా ఇచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా.
ఈఓ రాజ్ కుమార్ గారికి మరియు ప్రత్యేక అధికారి గౌడ్ సాబ్ గారికి, అదేవిధంగా తోషిబా జిఎం రామకృష్ణ గారికి, అదేవిధంగా రాజారావు సార్ గారికి మరియు సురేష్ బాబు గారికి, తోషిబా డైరెక్టర్ మారు గారికి, అదేవిధంగా సభ పైన ఉన్న మాజీ ఎంపీ హరిప్రసాద్ రెడ్డి మంజరాజు గారు, సభ ముందున్న ప్రాథమిక పాఠశాల హెచ్ఎం గారికి మరియు హై స్కూల్ హెచ్ఎం గారికి, అంగన్వాడీ టీచర్లకి, విద్యార్థి విద్యార్థులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మన గ్రామం చాలా తోషిబా వారి సహాయ సహకారంతో మన గ్రామం చాలా డెవలప్మెంట్కు చాలా తొందర తొందరగా మన గ్రామ పంచాయతీకి ఏ అవసరాలున్నా తోషిబా యజమానులు ఇంతకుముందు ఎప్పుడు కూడా మనకు ఒక్క రూపాయి ఇచ్చిన దాఖలాలు లేవు. జిఎం రామకృష్ణ గారు వచ్చిన తర్వాత మన గ్రామానికి ఎన్నో రకాలుగా ఏది ఏది కావాలన్నా మనం అడగకుండా సారు పిలిచి మీకు ఏం కావాలో చెప్పండి, ఏ సమయంలో చెప్పండి అని పాలక మండలి సర్పంచ్ అందరినీ సారే ఫాలో చేసి అభివృద్ధి చేసే కార్యక్రమాలు కూడా స్వయంగా ఏదైనా లేట్ అయితే కూడా మాకు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే గారి సహకారంతో తీసుకుంటూ కూడా గ్రామ ప్రజల సహకారం తీసుకుంటూ కూడా గ్రామానికి ఎన్నో లక్షల రూపాయలు, కొన్ని కోట్ల రూపాయలు కూడా ఇప్పటివరకు ఇవ్వడం జరిగింది. కానీ మా గ్రామం తరఫున మేము మీకు ఈ విధంగా మేము మేము నా అభిప్రాయం అయితే ఈ ఒకరోజు టైం ఇచ్చిన అయితే గ్రామ ప్రజలందరికీ కూడా మీకు మీకు ఇచ్చిన మనసు తెలియాలి. ఈ రకంగా మనము ఈ విద్యార్థుల మధ్యన మాట్లాడడం కరెక్ట్ కాదనిపిస్తుంది. గ్రామ ప్రజలందరికీ తెలియాలి. నేను ఒకరోజు గ్రామ సభ ఉన్న రోజు ఈవో గారు సారు వాళ్ళందరూ పిలిచి వారికి సన్మానం చేయవలసిన అవసరం మన పైన ఉన్నది. మనం కూడా వాళ్ళ రుణం తీర్చుకోవాలి. ఎందుకంటే మనము ఎన్నో కంపెనీలు కూడా ఉన్నాయి మన గ్రామంలో. ఏ కంపెనీ వాళ్ళు కూడా మనకి ఇంత సహకారం చేయలేదు. వారికి సహకరించినందుకు, ఇంత పూర్తి మా గ్రామం పైన దయ వచ్చినందుకు రామకృష్ణ గారికి తోషిబా బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.